ప్రియమైనటువంటి ఐనాల కుటుంబ సభ్యులందరికీ మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ ప్రత్యేక వందనాలు తెలియజేస్తున్నాను. మీరందరూ కలిసి ఐనాల కుటుంబీకులందరూ, ఐనాలనే ఇంటి పేరు కలిగినటువంటి వారందరూ ఒక మంచి సహవాస కూడిక చేయాలని, కుటుంబం అందరూ కలిసి సంతోషించి ఆనందించాలని మీరు చేసినటువంటి నిర్ణయం చాలా గొప్పది. మీరందరూ బహుగా సంతోషించాలని, ఆనందించాలని, ఈ కార్యక్రమం ద్వారా మీరందరూ అనేకులు ఐక్యత సాధించాలని, ఏక మనసు ఏకాత్మ కలిగి మాత మీరందరూ ఐనాల కుటుంబీకులందరూ ఎందరైతే ఐనాల అనే ఇంటి పేరును కలిగి ఉన్నారో వారందరూ కూడా మీరంతా సంతోషము ఆనందము అనుభవించాలని మీ అందరి కోసం నేను నా దేవునికి ప్రార్థన విజ్ఞాపన సమర్పిస్తున్నాను. ప్రాముఖ్యంగా ఈ కుటుంబంతో నాకున్నటువంటి అనుబంధం, ప్రాముఖ్యంగా ఐనాల శ్రీనివాసరావు గారు తను క్రీస్తు సంఘ సహోదరుడుగా సిరిపురం, లక్ష్మీపురం ప్రాంతాల్లో సేవ చేస్తున్నప్పుడు సహోదరులు మాతో కలిసి తన అనుబంధాన్ని ఏర్పాటు చేసుకోవటం వలన, సహోదరులు చేసినటువంటి గొప్ప క్రీస్తు సంఘ సేవా పరిచర్య వలన సహోదరులకు మాతో దగ్గరతనం ఏర్పడింది. ఆ క్రమంలోనే సహోదరులు ప్రియులు ఐనాల విద్యాసాగర్ గారు వారి కుటుంబంతో, అదేవిధంగా ఐనాల గురుమూర్తి గారు వారి కుటుంబంతో, అదేవిధంగా ఐనాల కేశవరావు గారు వారి కుటుంబంతో, అంత మాత్రమే కాదు ఐనాల రాజీవ్ గారు వారి కుటుంబంతో, వారి తండ్రి గారితో నాకు చాలా అనుబంధం ఏర్పడింది. ఇంత అనుబంధం కలిగినటువంటి కుటుంబాలన్నీ ఒకచోట సమకూర్చబడి మీరందరూ సంతోషించి ఆనందించడం కోసం ఒక గొప్ప ఈవెంట్ని ఏర్పాటు చేసుకున్నారు. మీ అందరికీ దేవుని ఆశీస్సులు మెండుగా ఉంటాయి. మీరందరూ సంతోషించండి, ఆనందించండి. నేను మీ అందరికీ తెలియకపోయినప్పటికీ నేను ఎవరి పేర్లు అయితే ఉదహరించానో వారందరికీ నేను చాలా బాగా తెలుసు. నేను నా పేరు Gollamandala Noah, WYRA Church of Christ Missionకు డైరెక్టర్గా ఉన్నాను. అదేవిధంగా the Telangana Bible కాలేజీకు వైస్ ఛాన్సలర్గా ఉన్నాను. అయినాల శ్రీనివాసరావు గారు ఆ బైబిల్ కాలేజీకి కరస్పాండెంట్గా ఉన్నారు.
మీరందరూ బాగా సంతోషించండి, ఆనందించండి. మీ సంతోషం ఆనందంలో నేను శారీరకంగా మీతో లేకపోయినప్పటికీ మానసికంగా మీ అందరితో నేను ఉన్నాను. మీ సంతోషం ఆనందంలో నేను పాలిభాగస్తున్నాయి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. క్రమంగా మర్యాదగా దేవుని సన్నిధిలో దేవునిని సంతోషపరిచే విధంగా ఇట్టి కార్యక్రమాన్ని మీరందరూ జరిగించి బాగా సంతోషించి ఆనందించండి. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక.